ఎక్స్ప్లెయిన్ సార్, ఏం సార్ అది కొంచెం చెప్పండి.
ఇది హెల్ప్ డెస్క్. హెల్ప్ డెస్క్లోన మా స్టేషన్కి సంబంధించిన షాపులు లైసెన్స్ ఫీజు ఎంత ఉంది, తర్వాత వచ్చేసి ఆ పాపులేషన్ ఎంత ఉంది, ఆ లైసెన్స్ ఫీజుతో పాటు మిగతా వివరాలన్నీ ఉన్నాయి. దీంట్లో దీంట్లో చలాన్ తీసే డిజిట్స్ హెడ్స్ కూడా ఉన్నాయి. ఏ చలాన్ ఎట్లా తీయాలనేది sub heads, major head, minor head అనేది డీటెయిల్స్ కూడా ఉన్నాయి. వస్తే ఇక్కడ మొత్తం వాళ్ళకి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారు. ట్రైనింగ్ పొందిన కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఇక్కడ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళకి డౌట్ లేకుండా మొత్తం పూర్తి అప్లికేషన్ ఫిల్అప్ చేయడం జరుగుతుంది. Centenary hall, collector complex, Nunepalli. తర్వాత వచ్చేసి దరఖాస్తులు లాస్ట్ తేదీ తొమ్మిది పది ఇరవై ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు.
దీనికి సంబంధించి ఏదన్నా?
సార్ సార్.
ఓకే, అందరికీ నమస్కారము. నంద్యాల పట్టణ మీడియా మిత్రులందరికీ నమస్కారము. నేను station house officer Nandyal, provisional excise station Nandyal. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మనము సమావేశము ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆల్రెడీ కొత్త ఎక్సైజ్ పాలసీ విధానము ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అయింది. మేము Nandyal S H O limits, Nandyal municipality, Nandyal rural, Nandyal తర్వాత బండి ఆత్మకూరు మండల్, గడివేముల మండల్, మహానంది మండల్, పాణ్యం మండల్, ఈ మండలాలు మున్సిపాలిటీ మొత్తం కలిపి twenty four shops gazette notification ఇవ్వడం జరిగింది రాష్ట్ర కలెక్టర్ గారు. అదేవిధంగా మా గౌరవనీయులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మేము ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసి జరిగింది. బ్యాంకర్సు ఒక సెల్ ఓపెన్ చేయడం జరిగింది. State Bank of India employees కూడా ఇక్కడే ఉన్నారు. అప్లికేషన్స్ రిసీవ్ చేయడానికి టెక్నికల్ కానిస్టేబుల్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు. తర్వాత వచ్చేసి హెల్ప్ డెస్క్ కూడా అటెండ్ చేయడం జరిగింది. అక్కడ ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ ఉండి ఎవరైనా అప్లికేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి డౌట్ ఉన్నా వాళ్ళకి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత లైసెన్స్ ఫీజుకు సంబంధించి కూడా నంద్యాల మున్సిపాలిటీ అరవై ఐదు లక్షలు, నంద్యాల రూరల్ అరవై ఐదు లక్షలు, బండి ఆత్మకూరు మండల్ యాభై ఐదు లక్షలు, గడివేముల మండల్ యాభై ఐదు లక్షలు, మహానంది మండల్ యాభై ఐదు లక్షలు, పాణ్యం మండల్ అరవై ఐదు లక్షలుగా గజెట్లో ప్రభుత్వం వారు విధించిన దాని ప్రకారం లైసెన్స్ ఫీజులు ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ తెలియజేస్తున్నాను, ఈ సదరు షాపులకి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు రెండు లక్షల రూపాయలు డీడీ ద్వారా కానీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా కానీ, దీంట్లో మూడు రకాలమైన ఉన్నాయి. హైబ్రిడ్ విధానము, ఆన్లైన్ విధానము, ఆఫ్లైన్ విధానం. ఆన్లైన్ విధానంలో నెట్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఇంటి దగ్గర నుండే నెట్ సెంటర్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అప్లికేషను మా స్టేషన్ తీసుకుని వస్తే మేము అన్నీ చెక్ చేసి వెరిఫై చేసి మేము సంతకం చేసి వాళ్ళకి టోకెన్ నంబర్ వచ్చిన తర్వాత దానికి పాస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ బ్యాంక్ని షెడ్యూల్డ్ బ్యాంక్స్ మాత్రమే రెండు లక్షల డీడీ తీయాలి. చలాన్ కానీ డీడీ కానీ షెడ్యూల్డ్ బ్యాంక్లో తీయాలి. ఇది నాన్ రీఫండబుల్ ఫండ్, ఇది వెనక్కి రాదు. తర్వాత వచ్చేసి డీడీని in favour of district prohibition and excise officer Nandyal, payable at Nandyal అని మాత్రమే డీడీ తీయాలి. లేదు చలాన్ తీసినా ఇబ్బంది లేదు. ఆ చలాన్కి సంబంధించిన హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడా మీకు తెలియజేస్తాను. దీనికి కావాల్సింది రెండు పాస్పోర్ట్ సైజులు అవసరము, పాస్పోర్ట్ ఫొటోస్, ఫొటోసు. తర్వాత గుర్తింపు కార్డు, ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా కానీ ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేటు తీసుకురావాలి. రిజిస్ట్రేషను ఎంట్రీ పాస్ నందు పైవన్నీ తీసుకొచ్చినట్ల అప్లికేషన్లు రిజిస్ట్రేషన్ ఫార్ము ఎంట్రీ పాస్ నందు ఇవ్వబడదు. తర్వాత ఈ ఎంట్రీ పాస్ రిజిస్ట్రేషన్ మనం ఆ రోజు లాటరీ పదకొండవ తేదీ కలెక్టర్ ఆఫీస్ నందు వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు పదకొండవ తేదీ కలెక్టర్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో తీయబడుతుంది. ఆ రోజు అక్కడికి రావడానికి ఎంట్రీ ఫీజు, ఎంట్రీ పాస్ కంపల్సరీగా అక్కడ చూపించాలి. ఎంట్రీ పాస్ ఉంటేనే తప్ప లోపలికి అలౌ చేయరు. కాబట్టి ఎవరైతే అప్లికేషన్ తీసుకుంటారో అప్లికేషన్ మీ దగ్గర పెట్టుకోండి. ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఆన్లైన్ చేసే వాళ్ళకి చెప్తున్నాను నేను, స్టేషన్ దగ్గరికి వచ్చి అది చూపించేసి మీరు పాస్ తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. తర్వాత డ్రా ఎక్కడైతే ఎవరికైతే లైసెన్స్ ఇక్కడ డ్రా తగిలిందో వారు అక్కడ వెంటనే ఏదైతే మీకు లైసెన్స్ ఫీజు చెప్పానో దాన్ని వన్ బై సిక్స్త్ అమౌంట్ ఇమీడియట్గా అక్కడే స్పాట్లోనే పేమెంట్ చేయాలి చేయాల్సి ఉంటుంది. అక్కడ బ్యాంకర్స్ కూడా ఉంటారు. మీ డీడీ రూపంలో ఇచ్చిన క్యాష్ తీసుకొచ్చినా అక్కడే అడ్జస్ట్ చేయడానికి వీలుంటుంది లాటరీ తీసే సమయంలో.